శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు అమ్మగారు నేను అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు జూన్ తొమ్మిదవ తేదీ చేబ్రోలులో పట్టాభిరాముని శ్రీవారు ప్రతిష్ఠించిన వార్షికోత్సవ దినము. సెలవు అగుటచే నేను గుంటూరు చేరితిని. మాస్టర్ గారి దివ్యాదేశానుసారము నేను సోదరమిత్రులు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తిని తోడ్కొని ఆ దినము చేబ్రోలు చేరితిని. ఆనాడు సమావిష్టులైన భక్తుల సముఖమున శ్రీరామునకు అర్చన గావించి ఆపై రామకథామాధురికి సంబంధించి కొలదిసేపు ప్రసంగించి తిని. ఎల్లరము మాస్టర్ గారిని స్మరించి వారి సాన్నిధ్యము అనుభవించితిమి. పశ్చిమఖండ పశ్చిమఖండయాత్రలో తాము మద్యపానము చేసితిమని దుష్ప్రచారము చేసిన వాని నిందను కూడా శ్రీవారు సహించిరి. వారిని ప్రేమించుట కొనసాగించిరి. నేను తిరిగి కోరుకొండ చేరిన పిదప ఒకసారి మాస్టర్ గారితో కలిసి రైలులో ప్రయాణించుట జరిగినది. గమ్యము గుర్తులేదు. వారి అనుచరులలో ఒకరిని గూర్చి నేను ప్రస్తావించి తిని. మాస్టర్ గారు నాకు చెప్పుచున్న ఆధ్యాత్మిక విషయముల నుండి నా దృష్టి మరలుటయే కాక వారి దృష్టిని కూడా మరల్పచూచి తిని. ఎంతటి అవివేకము! నేను ప్రస్తావించుచున్న వ్యక్తి ప్లాటినా రోగి కదండి అని నాకు హోమియోపతిలో గల మిడిమిడి జ్ఞానముతో మిటకరించి తిని. అనగా స్వాతిశయము కలవాడని నా భావము. మాస్టర్ గారు ఏమియు మారు పలకక మౌనము వహించిరి. వారి మౌనమును అర్థము చేసుకొనలేక రెండు మూడు మార్లు అదే వాక్యమును రెట్టించి తిని. నాకు గల అభిప్రాయమునకు శ్రీవారి సమర్థనను నేను అపేక్షించి తిని. కానీ గురుదేవులు తన మౌనము వీడలేదు.
వారికి ఎవరిపైనను అభిప్రాయములు లేవు. వైద్యమునకై తన వద్దకు చేరిన రోగార్తులలోని లోపములతో కూడా ఔషధ నిర్ణయము వరకే వారికి ప్రమేయము. వైద్యము చేయుటయు వారికి రోగి రూపములోని Antharyami ని అర్చించుటయే. వ్యక్తులను గమనించుట Rogamu, Antharyami ని దర్శించుట Yogamu అని వారొకసారి వాక్రుచ్చిరి. చూడండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కొటేషన్ అండి. మనం ఒక పలక మీద రాసి చక్కగా గోడకు పెట్టుకొని రోజు చూడవలసినటువంటి కొటేషను. మళ్ళొక్కసారి చెప్పుకుందాం. వ్యక్తులను గమనించుట Rogamu, Antharyami ని దర్శించుట Yogamu. ఒకసారి వారితోడి సంభాషణమున ఒక కేంద్రమున కలవారి అనుచరుల నడుమ ఏర్పడిన భేదాభిప్రాయములను గూర్చి గూర్చి ప్రస్తావించి తిని. ఎట్లయినను అవి సమసి వారు కలియవలెనని నా ఆకాంక్ష తాను సూచించి తినని తెలుపుచూ ఆ కేంద్రవాసులలో ఒకరికి అవతలి వారితో సర్దుబాటు చేసుకొనుడని వ్రాయుమని శ్రీవారు నన్ను ఆదేశించిరి. నేను అట్లే వ్రాసి ఉంటిని. ఆ కేంద్రమున కొంతమేర సామరస్యము సిద్ధించినది. అంతయు వాసుదేవుని లీలా వైభవము అనుట కన్నా వేరేమి కలదు. ఒకసారి నేను విశాఖ వెళ్ళిన సందర్భమున అమ్మగారు శయ్యాగ్రస్తులై ఉండిరి. ఆమెను సేవించు భాగ్యము నాకు కలిగినది. మాస్టర్ గారు ఈ దృశ్యమును వీక్షించి నన్ను ఆశీర్వదించిరి. అప్పటికి మాస్టర్ గారు తమ ఇంటికి రాక సుమారు పదునైదు దినములైనది. ఆర్తజన సేవలోనూ ఆధ్యాత్మిక కార్యక్రమములలోనూ పూర్తిగా నిమగ్నులై ఇంటికి వచ్చుటకు వారికి వలను పడలేదు. అమ్మగారు సరదాగా తమ శ్రీవారితో, ఫలానా వారము నాడు గురువుగారు ఈ ఇంటికి విచ్చేసి భుజింపుడు అని కోరుచున్నాను అన్నారట అమ్మగారు. అయ్యా, ఫలానా వారం నాడు గురువుగారు మా ఇంటికి విచ్చేసి భూ భుజింపుడు అని కోరుచున్నాను అన్నారట. శ్రీవారు మందస్మితమున అట్లే అనిరి. ఇట్టిదే వేరొక సందర్భమున మాస్టర్ గారు పదునేను దినముల పిమ్మట ఇంటికి వచ్చి ఉండిరి. వారితో గృహ నిర్వహణ విషయములను మాటలాడుటకైనను వారి గృహిణికే అవకాశము లభించుటలేదు. ఇంటికి వచ్చిన పిమ్మట కూడా రోగార్తుల వైద్య సేవ, ఆపన్నులకు సలహా, సంరక్షణలు కల్పించుటలో కాలము గడుచుతున్నది. ఇంతలో వారు కాలకృత్యములు తీర్చుకొనుటకై వెడలుచుండిరి. అప్పటికి అమ్మగారికి శ్రీవారితో భాషించు సమయము చిక్కినది.
వారికి తగు ఏర్పాట్లు చేయుచు వారితో మాటలాడ ఆమె ప్రయత్నించుచుండెను. ఇంతలో శ్రీవారి అనుచరుడొకడు అప్పుడు కూడా వారి వెంటపడి ఏదియో భాషింపనుంకించెను. అమ్మగారికి సమయము చిక్కినట్లే చిక్కి దాటిపోవుచున్నది. ఆమె సిగ్గుతో వెనకకు మరలిరి. ఈ అనుచరుడు అప్పటికి చాలా దినములుగా ఎక్కువ కాలము శ్రీవారి వెంటనంటి ఉన్నవాడే. ఆ సంగతి నేనెరుగుదును. అప్పటికి నాకు శ్రీవారి దంపతుల నడుమ సంభాషణ సాగుటకై కృషి చేయవలెను అని అనిపించినది. ఈ అనుచరుని వెనుకకు పిలిచి నిరోధింప తలంపు కలిగినది. కానీ మరలా సందేహము, నా జోక్యము సరి అయినదా కాదా అని. అతడు గురుదేవుల ముఖ్య అనుచరులలో ఒకడు. అతనిని తనను చేరకుండా నిరోధించుట తప్పేమో, దానికి మాస్టర్ గారు నాపై కేకలు వేయుదురేమో అని. ఏమైనను నాకప్పటికి ధర్మమని తోచిన దానిని అమలులో పెట్టదలిచితిని. ఒకవేళ మాస్టర్ గారు నాపై కేకలు వేసినను సహించుటకు సిద్ధపడితిని. నేను చేసినది దోషమైనచో మార్గదర్శనము లభించును. ఇక తడవు చేయక ఆ అనుచరుని వెనుకకు పిలిచి దృఢస్వనమున ఇట్లంటిని, కొన్ని రోజులుగా మీరే మాస్టర్ గారి వెంబడి చరించుచు వారితో మాట్లాడుచున్నారు కదా, కనీసము ఇప్పుడైనను అమ్మగారికి తమ శ్రీవారితో గృహకృత్యములను అయినను మాట్లాడు అవకాశము లభించిన సందర్భమున కూడా మీరే మాస్టర్ గారి వెంబడి మాట్లాడనేలా? ఆ తర్వాత కూడా వారి వెంబడి మీరే ఉందురు కదా. మీరు మాత్రము మీ శ్రీమతితో ప్రతిరోజు మాట్లాడుటలేదా? మరి శ్రీవారి దంపతులకు ఆ అవకాశము ఉండనక్కర్లేదా? యోచింపుడు. మాస్టర్ గారిని ఇప్పుడు వెంబడింపకూడు. నేను మధ్య హాలులో ఇట్లంటిని. అతడేమియూ బదులు చెప్పక ముందు గదిలోనికి తరలిపోయెను. అమ్మగారు తమ శ్రీవారిని చేరి భాషించుట జరిగినది. నేనెంతయో సంతసించి తిని. కాళ్ళు కడుక్కొని గురుదేవులు హాల్లోనికి అడుగుపెట్టుచుండిరి. నేను బిక్కుబిక్కుమనుచుంటిని. మాస్టర్ గారు నన్నేమియూ అనలేదు, నాపై కేకలు వేయలేదు. అట్లని నేను చేసిన పని మంచిదని పలుకలేదు. మౌనముగా ముందుకు సాగుచు నా వైపు చూచుచు మధుర మందస్మితము వెలార్చిరి.
నేను చేసిన పని ధర్మబద్ధమే అని వారు అంగీకరించినట్లు గ్రహించి నేను తృప్తి నంది తిని. అయితే వారు తమ చిరునవ్వును ఆ అనుచరునకు కానీ ఇంకనూ అచటనున్న ఎవరికి కానీ గమనిక గమనికకు వచ్చునట్లు చేయలేదు. అది నా ఒక్కని గమనికకే అనుగ్రహింపబడినది. ఆ అనుచరుని కూడా కేకలు వేయలేదు. అతని మనస్సుకు నొప్పి కలిగించుటయు వారికిష్టము కాదు. అంతయు శ్రీవారి లీలా విభూతి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపక నియామకము విషయములో ఇంటర్వ్యూకి హైదరాబాదు వెళ్ళి తిని. ఇంటర్వ్యూకి హాజరయ్యాను. కానీ నియామకము రాలేదు. అంతయు శ్రీవారి సంకల్పము. ఆ కాలమున విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ కొంతకాలము మాస్టర్ గారితో కలిసి గుంటూరులో పనిచేసిన వారే. ఆయనను కలుసుకొని మాస్టర్ గారి సిఫార్సును ఆయనకు అందించినచో నాకు ఉద్యోగము వచ్చునని ఆశించి తిని. మాస్టర్ గారు నా చేతికి అట్టి సిఫార్సు ఉత్తరమేది అందియలేదు. తన మాటగా చెప్పుమని కూడా చెప్పలేదు. కానీ అప్పటికి తాను రచించిన కొన్ని పుస్తకములను ఆయనకీయుమని నాకు అప్పజెప్పిరి. మాస్టర్ గారు ఎట్టి సిఫార్సు చేయలేదని నేను బాధపడి తిని. ఇప్పుడు ఒక విచిత్రము జరిగినది. నేను జాయింట్ డైరెక్టర్ గారిని విడిగా కలిసి మాస్టర్ గారిని గుర్తు చేసి వారిచ్చిన గ్రంథములను అందించి తిని. ఆయన మాస్టర్ గారిని గురించి ఏమీయూ పలుకలేదు, ఎట్టి స్పందనయూ రాలేదు. ఆ పుస్తకములు కూడా తనకు వద్దని నిరాకరించి తిరిగి ఇచ్చివేసిరి. మాస్టర్ గారి వంటి మహాత్ముని విలువను ఈ ఉన్నత ఉద్యోగి గుర్తింపలేదని నేను చింతించి తిని. తిరిగి వచ్చి శ్రీవారిని కలిసి వారి పుస్తకములు తిరిగి అప్పజెప్పి తిని. విద్యాశాఖ ఉన్నతోద్యోగి నుండి ఎట్టి స్పందనయు మాస్టర్ గారిని గురించి కానీ వారి రచనలను గురించి కానీ రాకుండుట నాకు చింత కలిగించినదని శ్రీవారు గ్రహించిరి. కానీ వీరు కూడా ఎట్టి స్పందన ప్రకటింపలేదు, మౌనము వహించిరి. తన గ్రంథములను ఆతడు నిరాకరించినందులకు వారు చింతింపలేదు. త్రికాల వేదులు సర్వజ్ఞులు అయిన మాస్టర్ గారికి ఆ ఉన్నతోద్యోగి నిరాకరించునని ముందుగా తెలియదా? తెలిసియే ఉండును. మరి ఏల నాకు అప్పచెప్పిరి?
ఆ ఉద్యోగి తత్వమును నేను గ్రహించుటకు మాస్టర్ గారు ఆయనకు సిఫార్సు చేయలేదని బాధ వదలుటకు. ఎందుకంటే ముందుగా పున్నయ్య శాస్త్రి గారు ఏమనుకున్నారు, ఆ ఉన్నత ఉద్యోగికి మాస్టర్ గారు సిఫార్సు చేస్తుంటే కనుక నాకు ఉద్యోగం వచ్చేది కదా, సిఫార్సు చేసుంటే బాగుండేది కదా అని అనుకున్నారు కదండి పున్నయ్య శాస్త్రి గారు. అందుకని ఈ సన్నివేశాన్ని మాస్టర్ ఏర్పాటు చేశారు. ఆ ఉద్యోగి తత్వమును నేను గ్రహించుటకు మాస్టర్ గారు ఆయనకు సిఫార్సు చేయలేదను బాధ వదలుటకు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ సన్నివేశము పూర్తయిందండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. మనం రేపటి రోజున మనము ఆపద్రక్షకులు అనేటువంటి అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.